నెక్స్ట్ విద్యా సంస్థలు కావచ్చు, కళాశాలలు అంటే కాలేజెస్ కావచ్చు, స్కూల్స్ కావచ్చు, లైబ్రరీస్ కావచ్చు, గ్రంథాలయాలు అంటారు కదా, సో పుస్తకాలను ఉంచినటువంటి గ్రంథాలయాలు కావచ్చు, ఇవంతా హండ్రెడ్ పర్సెంట్ దేని కిందకి వస్తుంది అంటే బుధుడి కిందకే వస్తుంది అనమాట. అలాగే ఎత్తైన ప్రదేశాలు కావచ్చు, ఆలయాలు కావచ్చు, కొండలు కలిగినటువంటి అడవులు కావచ్చు, ప్రభుత్వానికి సంబంధించినటువంటి భవనాలు కావచ్చు, గవర్నమెంట్ ఆఫీసెస్, నెక్స్ట్ ముఖ్యమైనటువంటి నగరాలు, ముఖ్యమైన పట్టణాలు, మెయిన్ గా ఉన్నటువంటి శివాలయాలు, ఇవంతా వచ్చేసి సూర్యుడి కిందకి వస్తుంది అనమాట. సూర్యుడి యొక్క ఆధిపత్యం కిందకే వస్తుంది అనమాట. అదే అమ్మవారి ఆలయాలంతా చంద్రుడి యొక్క ఆధిపత్యం కిందకి వస్తుంది అనమాట. విష్ణు సంబంధించినటువంటి దేవాలయాలంతా బుధుడి కిందకి వస్తుంది అనమాట. పెద్ద పెద్ద ధాన్యాగారాలు, వంటకు సంబంధించినటువంటి పరికరాలు, మనం కిచెన్ లో వాడేటటువంటి వంటకు సంబంధించినటువంటి పరికరాలంతా దేని కిందకి వస్తుంది అంటే చంద్రుడి కిందకి వస్తుంది అనమాట. నెక్స్ట్ మనకు బాగా తెలిసినటువంటి తిరుపతి గుడి కూడా చంద్రుడి కిందకే, చంద్రుడి యొక్క ఆధిపత్యం కిందకే అనమాట. ఇలా తొమ్మిది గ్రహాలకి ఆధిపత్య స్థలాలు ఉందన్నమాట. కాకపోతే మనం సపరేట్ వీడియోగా దాన్ని క్లీన్ గా చూద్దాం. ఇంట్లో వాడేటటువంటి కుంకుమం లేదా కుంకుమ పువ్వు ఇవంతా కూడా సరే అంగారకుడి కిందకే వస్తుంది అనమాట. ఇంట్లో వాడేటటువంటి పొయ్యి కావచ్చు, లేదా గ్యాస్ స్టవ్ కావచ్చు, లేదా దాంట్లో వచ్చేటటువంటి మంటలు కావచ్చు, మంట కావచ్చు, సో ఇవంతా కూడా అంగారకుడి కిందకే వస్తుంది అనమాట. నెక్స్ట్ మన ఇంటి చుట్టూ ఏదైనా ముళ్ళ చెట్లు అవి ఉంటాయి, దాంట్లో ఉన్నటువంటి ముళ్ళు కూడా అది చెట్ల యొక్క ముళ్ళు కావచ్చు, లేకపోతే మేకలు కావచ్చు, సో ఇవి కూడా అంగారకుడి కిందకే వస్తాయి అనమాట. అంటే మనం చిన్న పిన్ను దగ్గర నుంచి ప్రతిదీ చూడొచ్చు అనమాట గ్రహంగానే. ఇంట్లో ఉండేటటువంటి చల్లదనానికి మనం చంద్రుడు అనేసి చూసినాం అనమాట. ఎందుకంటే ఏసీ గిసి పెట్టినామంటే చల్లగా ఉంటది, చంద్రుడు అని చూసినాం. అలాగే ఇంట్లో ఉండేటటువంటి వెచ్చదనానికి ఇక్కడ అంగారకుడు కారణం అవుతాడు అనమాట. ప్రజెంట్ మనం సమ్మర్ లో ఉన్నాం కాబట్టి ఈ టైంలో మనం వాడేటటువంటి, మనం తీసుకునేటటువంటి కూల్ డ్రింక్స్ ఇవంతా కూడా ఇవంతా కూడా చంద్రుడి కిందకే వస్తాయి అనమాట. మనం చూసేటటువంటి మద్యపానాన్ని అమ్మేటటువంటి వైన్ షాప్స్ ఇవంతా కూడా సరే రాహు కిందకి వస్తుంది. కాకపోతే మత్తు పదార్థాలు, మత్తునిచ్చేటటువంటి పదార్థాలు మరియు మత్తు పానీయాలు అంటే వైన్స్ ఇవంతా హండ్రెడ్ పర్సెంట్ శుక్రుడి కిందకి వస్తుంది అనమాట. వైన్ షాప్స్ మాత్రం రాహు కిందకి వస్తుంది. దాంట్లో అమ్మేటటువంటి మత్తు పదార్థాలు వచ్చేసి శుక్రుడి కిందకి వస్తుంది అనమాట. నెక్స్ట్ పేక ముక్కలు, పేకాట ఆడతారు కదా, సో ఇవి జూదానికి పనికి వచ్చేటటువంటి విషయాలంతా రాహు కిందకే వస్తుంది. నెక్స్ట్ ఉన్నటువంటి జైళ్ళు ఇవంతా కూడా రాహు కిందకే వస్తుంది అనమాట. నీడ రాహుగానే చెప్పబడుతుంది. చెట్టు కొమ్మలు వచ్చేసి ఇక్కడ రాహు కిందగానే చూస్తాం అనమాట. చెట్ల వేర్లు వచ్చేసి కేతుగా చూసినాం, చెట్టు యొక్క కొమ్మలు వచ్చేసి మనం రాహుగా చూస్తాం అనమాట. చెట్లను, పచ్చని చెట్లను వచ్చేసి బుధుడుగా చూస్తాం, పచ్చదనానికి కారకుడు ఆయన అనమాట. కలర్లో వాడేటటువంటి వలలు లేదా మనం చేసేటటువంటి ఈ ఫిల్టర్స్, కాఫీ ఫిల్టర్స్ కావచ్చు, దేంట్లో అయినా సరే ఉన్నటువంటి ఆ జల్లెడ లాగా ఉన్నటువంటి కావచ్చు, పిండి జల్లెడలు కావచ్చు, వలలు కావచ్చు, మస్కిటో వలలు కావచ్చు, లేదా కిటికీలకు వేసినటువంటి మెస్ కావచ్చు, ఇవంతా కూడా హండ్రెడ్ పర్సెంట్ కేతువే కారకుడు అనమాట. వీటికంతా కూడా మనం వేసుకునేటటువంటి చెక్స్ చెక్స్ గా ఉండేటటువంటి షర్ట్ కూడా కేతు కిందకే వస్తుంది అనమాట. అందుకే మాక్సిమం వాళ్ళు వేసుకునేటటువంటి బట్టలను, రంగును, వాటిలో ఉండేటటువంటి డిజైన్ ను వీటిని పెట్టి గ్రహాన్ని కలిపి మనం ఈజీగా చెప్పేసేవచ్చు. లెక్కలేనన్ని సార్లు లెక్కలేనంత మందిని మెస్మరైజ్ చేస్తున్నాం అనమాట. ఎందుకంటే ఇది అలాగే పనిచేస్తా ఉంది. వీటిని కలిపి చూసినామంటేనే అయిపోయింది. మనం దానితో ఉన్నట్లయితే ఖచ్చితంగా అది మన దగ్గర మాట్లాడడం మొదలు పెట్టేస్తుంది. నువ్వు ఎవరైనా ఉండు, సరేనా?